హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో వచ్చేసి third day diet plan video అనమాట. సో ఈ రోజుకి నాకు థర్డ్ డే అనమాట. నేను డైట్ చేసి సెకండ్ డే అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు థర్డ్ డే. సో ఇంకా లేవగానే నేనైతే ఇక్కడ చూడండి ఇంట్రెస్టింగ్గా స్టీల్ బాటిల్ అయితే పెట్టుకున్నాను. ఒక వాటర్ బాటిల్ పెట్టేసుకొని ఇంకా వన్ లీటర్ ఆఫ్ వాటర్ తాగేస్తున్నాను అనమాట. ఈజీలీ లేవంగానే నేను వాటర్ తాగేస్తాను అనమాట. ఇంకా వాటర్ తాగేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను. సో డైలీ ఇలా వన్ లీటర్ వాటర్ తా అంటే మార్నింగే కంప్లీట్ చేయడం వల్ల కొంచెం ఈజీ అయిపోతుంది. అండ్ నాకు అలవాటు అయిపోయింది. అంటే లేవంగానే వన్ లీటర్ వాటర్ తాగడం అనేది నాకు అలవాటు అయిపోయింది. యాక్చువల్గా ఇంతకుముందు ప్లాస్టిక్ బాటిల్స్ యూస్ చేసేది, బట్ అది మంచిది కాదు, క్యాన్సర్ అలా వస్తున్నాయని తెలియడంతో సర్లే ఇంకా స్టీల్ అయితే యూస్ చేస్తున్నాను. రాగి కూడా యూస్ చేయొచ్చు, కానీ అది కూడా ఎక్కువగా యూస్ చేయకూడదు. అంటే నైట్ పెట్టేసి ఉదయాన్నే తాగేయాలన్నమాట. సో వన్ టైంకి అని విన్నాను అనమాట. సో ఇంకా స్టీల్ అయితే ఓకేలే అని చెప్పేసి స్టీల్ బాటిల్లో వాటర్ అయితే తాగేసాను. ఇంకా వాటర్ తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వాకింగ్కి అయితే రెడీ అయిపోయాను. సో ఇంకా వాకింగ్కి రెడీ అయిపోయి వన్ అవర్ అయితే వాకింగ్ అయితే చేస్తానని చెప్పాను కదా. ప్రతిరోజు టెన్ థౌజండ్ స్టెప్స్ అయితే వేస్తాను. ఇంకా ఇక్కడ వాకింగ్కి వెళ్ళొచ్చాక అనమాట ఇది. ఫైనల్లీ వాకింగ్కి అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళేసి వచ్చాను. వాకింగ్కి వెళ్ళేటప్పుడు కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, కానీ వెళ్ళొచ్చాక చాలా మంచి ఫీల్ వస్తుంది, మంచి యాక్టివ్నెస్ అనేది వస్తుందన్నమాట. ప్రతి మనిషిలో అంటే ప్రతి ఒక్కరు వాకింగ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ మన లైఫ్లో ఒక పార్ట్ లాగా అనుకోవాలన్నమాట. అప్పుడు మనం చాలా హెల్తీగా ఉంటాము. వెయిట్ లాస్ పక్కన పెడితే మనం హెల్తీగా ఉండడానికి ఇది బెస్ట్ అని నేను చెప్తాను. వాకింగ్, యోగా, ఎక్సర్సైజెస్ ఇవన్నీ మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. మన మీద మనకు కాన్ఫిడెంట్ అయితే తీసుకొస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను వాకింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని వచ్చాను. సో ఇంకా వాకింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చాక ఇంకా ఇంట్లో వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలన్నమాట. సో ఒక టెన్ మినిట్స్ ఏం చేయాలి ఏంటి అని వాకింగ్కి వెళ్ళి రాగానే వెంటనే వర్క్ అయితే చేయను. ఒక టెన్ మినిట్స్ అలా ఆలోచిస్తాను అనమాట, ఏం చేయాలి ఏంటి అనేది. ఇంకా ఎక్సర్సైజ్లు కూడా చేస్తాను. నేను ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ నా వెయిట్ ఇంకా తగ్గిందా లేదా అని చూసుకోవడానికి వస్తే, సో నిన్నటికి ఈ రోజుకి నా వెయిట్ చాలా వరకు తగ్గిపోయింది. సెవెంటీ ఫిఫ్టీన్ ఉందన్నమాట. సో సెవెంటీ ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫిఫ్టీన్ ఉంది, అంటే థర్టీ ఫైవ్ గ్రామ్స్ అలా తగ్గింది. నేను ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. సో ఇంకా సెవెంటీ ఎయిటీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫిఫ్టీన్ వరకు వచ్చేసాను అనమాట. సో ఇంకా ఇంకా టెన్కి నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా టెన్కి హనీ వాటర్ అయితే తీసుకుంటాను. హనీ వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకుంటానన్నమాట. ఇంకా కాఫీ, టీ ఇలా అందరికీ ఇలా ఎలానో నాకు హనీ వాటర్ అలా అనమాట. సో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాక ప్రశాంతంగా హనీ వాటర్ అయితే తాగుతాను.
నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను చేసేది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కాబట్టి టెన్కి బ్రేక్ అయితే చేస్తాను. మీ అందరికీ అంటే నా వీడియోస్ చూసే వాళ్ళకి ఇది తెలిసే ఉంటుంది. సో ఇంకా టెన్కి ఒక్కొక్కసారి అంటే ఫ్రైడే అండ్ మండే దీపం పెడుతూ ఉంటాను కదా, సో అప్పుడు కొంచెం లేట్ అవుతుంది, టెన్ థర్టీ అలా అవుతుంది. సో నాకైతే ఎలాంటి నీరసం అలా ఏం రాదు. సో నేను టెన్కి అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి హనీ వాటర్ అయితే తాగుతున్నాను. కొంచెం గోరువెచ్చగా తీసుకొని హనీ వాటర్ని అయితే తాగుతున్నాను. యాక్చువల్గా ఈ వాటర్లో దాల్చిన చెక్క పౌడర్ కానీ, జీరా పౌడర్ కానీ, లేదా నాకు ఇది తులసి ఆకులు కానీ, లేదా ఇంకా పుదీనా ఉంటుంది కదా, పుదీనా ఆకులు. నాకైతే పుదీనా ఆకులు ఫ్లేవర్ చాలా అంటే చాలా ఇష్టము. బట్ అది చాలా హెల్తీ కూడా. పుదీనా ఆకులు క్యాన్సర్ అంటే రాకుండా నివారిస్తుందని నేను విన్నాను అనమాట. సో ఇక్కడ ఇంకా హనీ వాటర్ తాగేసి ఇంకా ఆఫ్టర్నూన్ వరకే నేను ఏం తినను. ఒకవేళ మరీ అంతగా ఆకలేస్తే టూ డేస్ తీసుకుంటాను, ఇంకా లేకపోతే బాదం పప్పు నానబెట్టినవి ఉంటాయి కదా, అవి ఫైవ్ తీసుకుంటాను అనమాట. సో మ్యాక్సిమం తీసుకోకుండానే ఉంటాను. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి నేను చిన్న గ్లాస్ చెప్పాను కదా నేను టీ గ్లాస్ అని. సో ఈ టీ గ్లాస్ ఆఫ్ రైస్ నేనైతే నానబెడతాను, ఉదయాన్నే నానబెడతాను నేను లేవంగానే. సో ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ కుక్ చేసే టైంకి అది బాగా కుక్ అయిపోతుంది. సో ఇంకా ఈ టీ గ్లాస్ ఆఫ్ రైస్ నాకు సరిపోతుంది. అండ్ అప్పుడప్పుడు ఇంకా సరిపోదు అనిపించినప్పుడు కొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంది కదా, అప్పుడు హాఫ్ కీరా హాఫ్ క్యారెట్ కూడా యాడ్ చేసుకుంటాను. సో ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ అనమాట. సో దీనిలోకి నేను వంకాయ కర్రీ అయితే తీసేసుకున్నాను. కొంచెం ఆయిల్ తక్కువ వేసి తీసుకున్నాను అనమాట. కర్రీస్లలో కూడా బీరకాయ, సొరకాయ, దోసకాయ ఇవి తింటే చాలా అంటే చాలా హెల్దీ. అండ్ వాటిల్లో కూడా కొంచెం ఆయిల్ తక్కువ వేసి వాటర్లో ఎక్కువ కుక్ చేసామనుకోండి చాలా హెల్తీగా తింటున్నాం అన్నమాట. సో ఈ రైస్ ఆఫ్ నాకైతే సరిపోతుంది. అప్పుడప్పుడు బాయిల్డ్ ఎగ్ కూడా తీసుకుంటాను ప్రోటీన్ కోసము. ఇంకా ఈ రైస్ అయితే నాకు సరిపోతుంది. స్టార్టింగ్లో సరిపోయేది, దాని బదులు ఇంకా క్యారెట్, కీరా ఇంకా కొంచెం యాడ్ చేసుకునేదాన్ని, ఒక్కొక్కసారి ఎగ్ యాడ్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే స్టమక్ ఫుల్ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేసి గ్రీన్ టీ గ్రీన్ టీ అయితే నేను ఫోర్ టు ఫైవ్ మధ్యలో తీసుకుంటాను అనమాట. గ్రీన్ టీ అనేది నాకు స్టార్టింగ్ తాగబుద్ధి ఏది కాదు, కానీ ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది గ్రీన్ టీ కూడా. వన్ స్పూన్ హనీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా one spoon honey, one spoon lemon కూడా వేసుకుంటాను అప్పుడప్పుడు. సో ఇలా వేసుకొని ఈవినింగ్ టైంలో తాగితే ఇంకా ఆకలి అనేది అసలు ఉండదన్నమాట మ్యాక్సిమం. అండ్ డే మొత్తంలో three or four litres water అయితే హ్యాపీగా తాగేయాలన్నమాట. కొంచెం చలికాలంలో అయితే తాగలేకపోయాము, కానీ ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి హ్యాపీగా తాగొచ్చు. నేనైతే three litres three and half litres వరకు హ్యాపీగా తాగేస్తున్నాను వాటర్. అండ్ ఇంకా వచ్చేసి ఆ ఈవినింగ్స్ టైంలో స్నాక్స్కి అయితే నేను పల్లీ చిక్కీ కానీ నువ్వులుండ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను. ప్రోటీన్ లడ్డు ప్రోటీన్ లడ్డు నేను నా వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ హెయిర్కి స్కిన్కి చాలా అంటే చాలా హెల్దీ. ప్రోటీన్ లడ్డు కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. హెయిర్ ఫాల్ అవుతుందని బాధపడుతూ ఉంటారు కదా డైట్ చేసేటప్పుడు, మా హెయిర్ ఫాల్ అవుతుందని, ఒకసారి అది తీసుకోండి, అసలు హెయిర్ ఫాల్ అనేది జరగదనమాట ప్రోటీన్ లడ్డు తీసుకుంటే.
అండ్ ఇక్కడ వచ్చేసి నైట్కి ఇంకా ఒక జొన్న రొట్టె. జొన్న రొట్టె అనేది సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకుంటానండి. జొన్న రొట్టె అనేది చాలామంది నైట్ టైంలో తినకుండా స్కిప్ చేసి పడుకుంటారు, అలా అస్సలు పడుకోవద్దు. వన్ చపాతీ లేదా వన్ జొన్న రొట్టె లేదా కీరా క్యారెట్ జ్యూసు, ఏబీసీ జ్యూస్ ఇలా ఏదో ఒకటి తీసుకోండి నైట్ టైంలో. కాకపోతే కొంచెం ఎర్లీగా తీసుకోండి. సో మనకు స్టమక్ ఎందుకంటే మనం పడుకునేసరికి అది అనేది అరిగిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక జొన్న రొట్టె అండ్ ఇక్కడ నైట్కి ఇంకా బెండకాయ కర్రీ చేశాను అనమాట, అదైతే తీసేసుకున్నాను.
వీలైనంత వరకు లైట్ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి నైట్ టైంలో. సో ఒక జొన్న రొట్టె అనేది నాకు ఫుల్ అయిపోతుంది అండ్ ఎర్లీగా తీసుకుంటాను, నేను పడుకునేసరికి అది డైజెషన్ కూడా అయిపోతుంది అనమాట. సో ఇలా కొంచెం హెల్తీ ఫుడ్ అండ్ కొంచెం లైట్ ఫుడ్ తీసుకుంటే ఏంటంటే మన బాడీకి పట్టకుండా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మనం ప్లాన్ చేసుకుంటే హ్యాపీగా మన వెయిట్ అనేది తగ్గిపోతాము. సో ఇక్కడ ఇంకా one month weight loss ఛాలెంజ్లో నేనైతే రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాను కదా. సో చూడాలి ఇంకా వన్ మంత్కి ఎంత వెయిట్ తగ్గుతాను ఏంటి అనేది చూడాలి. నేనైతే ఫుల్ స్ట్రిక్ట్గా చేస్తున్నాను అండ్ హెల్తీగా ఎలా తగ్గాలి అనేది నేనైతే ఆలోచిస్తున్నాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియో కనుక మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా యూజ్ అయితే ప్లీజ్ షేర్ అయితే చేయండి. అండ్ నేను రేపు ఎంత వెయిట్ తగ్గాను ఏంటి అసలు తగ్గానా లేదా అనేది నేను రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో థర్డ్ డే అయితే ఇలా నా కంప్లీట్ అయిపోయింది నా డైట్ అనేది. సో థర్డ్ డే కూడా సక్సెస్ఫుల్గా నా డైట్ అనేది కంప్లీట్ అయిపోయింది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.